జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ చంద్రబాబు మీద అలిగి నేను యువగళం ముగింపు పాదయాత్ర బహిరంగ సభకు రాను అని చెప్పడానికి కారణమైనటువంటి ప్రధానమైన అంశాల్లో ఒకటి ఇంతకు ముందే మనం మాట్లాడుకున్నాం. చంద్రబాబు నాయుడు ఏమో వాళ్ళ అభ్యర్థులను స్క్రూటినీ చేసుకుంటున్నాడు, ఫైనలైజ్ చేసుకుంటున్నాడు, గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నాడు, ఇన్ఛార్జ్లను ప్రకటిస్తున్నాడు, ఆ పని చేసుకుంటూ పోతున్నారు. కానీ పవన్ కళ్యాణ్కి మాత్రం ఏ నియోజకవర్గాలన్నా కేటాయిస్తారో కనీసం బేసిక్గా కొన్నన్నా చెబితే సో that ఆ నియోజకవర్గాల్లో ఆయన కూడా అభ్యర్థులను వడపోసి ఫైనలైజ్ చేసుకుంటా అవకాశం లేకుండా అలాగే సాగదీస్తూ పోతే నేను ఎప్పుడు వర్క్ చేసుకోవాలి అన్నది పవన్ కళ్యాణ్ అక్కడ ఉన్నటువంటి అబ్లిగేషన్. సో ఇది ఒక ప్రధానమైన కారణం అలగడానికి. సరే, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ ఇంటికి పోయాడు, చర్చించి వచ్చారు. అంతా అయిపోయిన తర్వాత పవన్ కళ్యాణ్ నిన్న ప్రత్యేక విమానంలో గన్నవరం నుంచి మంగళ మంగళగిరిలో ఉన్న పార్టీ కార్యాలయానికి వచ్చారు. అక్కడ వాళ్ళ పార్టీ నాయకులతో చర్చించే అభ్యర్థుల గురించి మనం నిన్ననే మాట్లాడుకున్నాం. ఫైనల్గా కొన్ని నియోజకవర్గాలకు సంబంధించి చంద్రబాబు ఎక్కడైతే వాళ్ళ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారో ఆ నియోజకవర్గాలకు సంబంధించి పేర్లను అయితే పవన్ కళ్యాణ్ ఫైనలైజ్ చేశారు. ఇప్పుడు వాళ్ళే ఖచ్చితంగా అభ్యర్థులు కదా, ఫైనలైజ్ చేశారు. ఇప్పటికీ మ్యాక్సిమం వాళ్ళే అభ్యర్థులు అవ్వచ్చు. ఇక వైసీపీ నుంచి ఎవరైనా కనుక వచ్చి చేరితే, ఇంకేదైనా వేరే బలమైన వాళ్ళు కనుక వచ్చి చేరితే ఇందులో మార్పు చేర్పులు ఉంటాయి. మామూలుగానే పవన్ కళ్యాణ్ అంత కమిటెడ్గా ఉండరు మామూలు నిర్ణయాల్లోనే. ఇప్పుడు అభ్యర్థుల ఎంపిక నిర్ణయాల్లో కూడా అంతేమీ ఉండరు. బట్ ఇప్పటికైతే ఫై ఈ అభ్యర్థులు వీళ్ళు అని చెప్పి టిక్ మార్క్ కొట్టేసుకున్నారు చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇచ్చే నియోజకవర్గాల్లో. ఇంకా అక్కడ చంద్రబాబు పిలిచి టీడీపీ ఇన్ఛార్జీలుగా టీడీపీ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళని పిలిచి చంద్రబాబు మాట్లాడే వాళ్ళని ఒప్పిస్తారు. వాళ్ళ ఒపీనియన్ ఏంటి, వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారు ఏంటి అది తెలుసుకుంటారు. తర్వాత పవన్ కళ్యాణ్ ఇంకెవరైనా బలమైన వాళ్ళు వస్తారని చెప్పి ఆయన వెయిట్ చేస్తారు. ఫైనల్గా ఇంకేమన్నా కనుక అనూహ్య మార్పులు జరగకపోతే ఇదే లిస్టే ఇటు జనసేన అటు టీడీపీ సంక్రాంతికి ప్రకటించబోతూ ఉన్నారు. సో మామూలుగా పవన్ కళ్యాణ్ రెండు నియోజకవర్గాల నుంచి పోటీ చేయాలి అని చెప్పి అయితే అనుకుంటున్నారు. రెండు నియోజకవర్గాల నుంచి మోస్ట్ ప్రాబ్లీ చేస్తారంటున్నారు. ఒకటి భీమవరం, రెండు తిరుపతి. ఈ తిరుపతి విషయంలో ఇంకా కన్ఫర్మేషన్ రాలేదు, కానీ భీమవరం అయితే పక్కా. ఇక తిరుపతి విషయంలో కన్ఫర్మేషన్ రాలేదు, మోస్ట్ ప్రాబ్లీ పోటీ చేస్తారంటున్నారు. ఈయన ఫైనలైజ్ చేసుకున్న లిస్టు ఇప్పుడు తెనాలి నాదెండ్ల మనోహర్, ఇంకా అదేమి ఏమంటారు సపరేట్గా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ముమ్మిడివరం పితాని బాలకృష్ణ, యలమంచిలి సుందరపు విజయ్ కుమార్, భీమిలి లేదా పెందుర్తి, మరి రెండు ఇస్తారా జనసేనకి, ఒకటి ఇస్తారో చూడాలి. ఈ రెండు నియోజకవర్గాల దగ్గర నుంచి రెండు ఇస్తే పంచకర్ల సందీప్, పంచకర్ల రమేష్, ఒకటే ఇస్తే వీళ్ళిద్దరు ఒకరు పోటీ చేస్తారు. ఇంకా ఆ టిక్కులు అయితే అలా కొట్టుకున్నారు. గాజువాక సుందరపు సతీష్, నెల్లిమర్ల లోకం నాగమాధవి, గజపతిపురం పడాల అరుణ, ఇంకా ఉన్నారు రాజానగరం బత్తుల బలరామకృష్ణ, రాజమండ్రి రూరల్ కందుల దుర్గేష్, కాకినాడ రూరల్ పంతం నానాజీ, రామచంద్రపురం చిక్కం దొరబాబు, పిఠాపురం ఉదయ్ శ్రీనివాస్, అదే టీ టైం ఉదయ్ శ్రీనివాస్, జగ్గంపేట పాలెంశెట్టి సూర్యచంద్రారావు, తణుకు విడవడ రామచంద్రారావు, రాజోల్ డిఎంఆర్ శేఖర్, నర్సాపురం బొమ్మిడి నాయకర్, తాడేపల్లిగూడెం బొలిశెట్టి శ్రీనివాస్, విజయవాడ వెస్ట్ పోతిన మహేష్, గిద్దలూరు ఆమంచి శ్రీనివాసరావు. సో ఇవి పేర్లు ప్రస్తుతానికి. టిక్కు మార్కులు అయితే కొట్టుకున్నారు. టీడీపీ నుంచి ఇంకెవరైనా బలమైన వాళ్ళు వస్తే, వైసీపీ నుంచి ఇంకెవరైనా బలమైన వాళ్ళు వస్తే ఇందులో కొన్ని మార్పు చేర్పులు అయితే జరుగుతాయి. లేకపోతే మోస్ట్ ప్రాబబ్లీ ఇదే లిస్టు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఎమ్మెల్యే సీట్లు, రెండు ఎంపీ సీట్లు జనసేనకు ప్రకటించడం ఒకటే మిగిలింది.